అందరికి నమస్కారం నూతన సంవత్సరంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు మన ముఖ్యమంత్రి రాయలసీమ రైతాంగాన్ని అందరికీ రాయలసీమలో పెట్టబోతున్నటువంటి ప్రాజెక్టులు అందరికీ దాదాపు ఎనభై వేల నుంచి తొంభై వేల కోట్లతో గోదావరి టు బనకచెల్ల ఈ ప్రాజెక్టు ఎవరు ఊహించినటువంటిది చంద్రబాబు గారు తన మేధోశక్తితో ఈరోజు ఈ ప్రాజెక్ట్ని అంటే గోదావరి నుంచి ఎక్కడ కృష్ణ ఎక్కడ తుంగభద్ర ఎక్కడ రాయలసీమ దీన్ని అనుసంధానం చేసి ఈ రోజు తాగడానికి నీళ్ళైతేనేమి వ్యవసాయానికి అయితేనేమి కొత్త ప్రాజెక్టులు వచ్చేదానికి నీళ్ళు అవసరమైతేనే ఈరోజు చంద్రబాబు నాయుడు ఒక అపర బహీరథులుగా ఈ రాష్ట్రానికి ఈ దేశంలో కూడా ఇలా చేయవచ్చు అని చెప్పి ఒక మోడల్ గా నిలబడబోతున్నాడు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదం మేము అనుకున్నాం మా కర్నూలు జిల్లాకి లేక మా రాయలసీమకి చంద్రబాబు నాయుడు వస్తే జగన్ ఏం చేయలేదు అసలు జలాలకు సంబంధించి తాగునీరు కానీ వ్యవసాయం కానీ కరెంట్ కానీ ఏమి చేయలేదు చంద్రబాబు నాయుడు సే ఏదో ఒకటి జరుగుతుంది మంచి అని చెప్పి ప్రజలు నమ్మి ఓట్లేస్తే ఈరోజు ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఆరు నెలల కాలంలోనే ఈరోజు ఇంత పెద్ద ప్రాజెక్టుని ప్రపంచ బ్యాంకులు అయితేనేమి లేక రా కేంద్ర ప్రభుత్వం అయితేనేమి ప్రైవేట్ భాగస్వామ్యం అయితేనే ఇంత ప్రాజెక్టు తీసుకొస్తాడని చెప్పి మేము కలలో కూడా ఊహించాలన్నటువంటిది ఈ ప్రాజెక్టు ఎందుకంటే తాగడానికి గుక్కడి నిండు లేవు కడుపు చేత పట్టుకొని బక్కడానికి పోతా ఉన్నారు రాయలసీమలో చాలా గ్రామాలు వలసలు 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 రైతన్నలు ఈరోజు అప్పుల బాధ తప్పుకోలేక ఈరోజు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు వీటి చూసి ఏ ఒక్క పరిశ్రమ పెట్టాలన్నా నీటి సదుపాయం ఉండేది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఈ రాయలసీమని సస్య శ్యావనం చేయాలి రాయలసీమని రత్నాలసీమ చేయాలని ఆయన ఒక నవ్వుతో నవ అన్నట్టు అన్నట్టు చేశారు ఆ రాదు మనం విన్నాం కాటన్ దొరగాలు ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిలో ఎక్కడ పోయినా కాటన్ దొరగారి బొమ్మలు ఉంటున్నాయి ఎందుకంటే అక్కడ ఉన్న రైతాంగానికి అక్కడ ఉన్నటువంటి ప్రజానికానికి ప్రతి ఎకరాకి వీళ్ళు ఇచ్చినటువంటి కాటన్ దొర ఆ కాటన్ దొరగాలు ఎలా చేశారో అంతకంటే రెట్టింపుగా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు తన రుణం తీర్చుకోబోతున్నాడు అలాగే ఆయన నుంచి తెలుగుదేశం పార్టీకి తెలుగుదేశం నాయకులకి మంచి జరగబోతుంది అని చెప్పి ఈరోజు మీ అందరికీ ప్రతిగా ముఖ్యంగానే తెలియజేస్తున్నాను గేమ్ చేంజ్ ఓవర్క్ చేస్తా ఉన్నారు గేమ్ చేంజర్ అవుతా ఉంది మేము ఈరోజు ఓట్ల కోసం చేయాల్సిన పని లేదు మమ్మల్ని నమ్మి ఓట్లేసినటువంటి ప్రజానికానికి రాయలసీమ ప్రాంతానికి ఈరోజు ఎంతో అపర బహీరథుడు చంద్రబాబు ఈ ఈరోజు కొత్త సంవత్సరం శుభాకాంక్షల ద్వారా తెలియజేస్తున్నాం కాబట్టి ప్రజానికానికి ప్రజలకి మనమంతా కూడా ఎంతో ఈ విషయాన్ని తెలియజేయాలి ఎనభై నుంచి తొంభై వేల కోట్లు ఒక్క రూపాయలే జగన్మోహన్ రెడ్డి దరిద్రాంగంతా మాకు వదిలిపెట్టిపోయాడు జగన్మోహన్ రెడ్డి తను దోచుకొని దాచుకుని అంత అయిపోయాడు ఏమీ లేదు ఖజానా ఖాళీ ఈ దీంట్లో మేము ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తన మేధాశక్తితో సెంట్రల్ గవర్నమెంట్ ఒప్పించి ప్రపంచ వ్యాప్తం ఒప్పించి ఇంత డబ్బును తీసుకుని వచ్చి డబ్బు తీసుకురావడం కాదు ఎలా నుంచి ఎలా వస్తుందని చెప్పేసి ఈరోజు రోజు నీట్ గా ఆయన నిన్న జరిగినటువంటి ప్రజెంటేషన్ లో అన్ని పరిస్థితులకు ఆయన పెట్టి సమావేశాన్ని పెట్టి ఇలా పోతే ఇలా వస్తుందని దాదాపు మూడు వందల టీఎంసీలు ఒక మాకే ఇస్తున్నాడు అని అంటే ఒక అది గ్రావిటీ ద్వారా కూడా ఇచ్చేస్తా ఉన్నాం కాబట్టి ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం చంద్రబాబు నాయుడికి థ్యాంక్ యూ ఇప్పుడు మన జిల్లా కార్యదర్శి ప్రభాకర్ గారు మాట్లాడతారు